అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు. మనతో మాట్లాడదాం. అన్న నమస్తే.
నమస్తే పవన్.
వైసీపీ పార్టీలో ఒక్కొక్క కీలక నేత ఒక్కొక్క కీలక పార్టీ వైపు చూస్తున్నట్టు తెలుస్తుంది. పార్టీని వీడి వాళ్ళ భవితవ్యాన్ని నిర్ణయించుకునే దిశగా ఒక్కొక్క నేత అడుగులు వేస్తున్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా చెప్పుకోవాలంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బీజేపీ వైపు చూస్తున్నారని, ధర్మాన బ్రదర్స్ ఇప్పటికే వాళ్ళు కొంత అజ్ఞాతంలో ఉన్నారు, వాళ్ళు కాంగ్రెస్ వైపు లేదంటే జనసేనలో చేరబోతున్నారని ఇలా వార్తలు వస్తున్నాయి. సో వీళ్ళ నిర్ణయాలకి కారణాలు ఏంటి? నిజంగానే వీళ్ళ చూపు పక్క పార్టీల వైపు ఉందా? ఏం చెప్తారన్న?
ఎస్, నిజానికి పార్టీ అధికారంలో లేనప్పుడు అధికారం లేని పార్టీని వదిలేసి అధికారం ఉన్న పార్టీ వైపు వెళ్ళటం కామనే.
కామన్, అవును.
ఎందుకు? రాజకీయ నాయకులు అంటే ఇలా బిజినెస్ మెన్లేగా, పెద్ద పెద్ద బిజినెస్ నడుపుతూ ఉంటారు. సో తన అధికారంలో లేనప్పుడు ఆ బిజినెస్ నడుపుకోవడం చాలా కష్టం అవుతూ ఉంటుంది. అధికారంలో ఉన్న వాళ్ళు సహకరి ప్రభుత్వాలు సహకరించవు కాబట్టి, అధికారులు సహకరించారు కాబట్టి. సో అధికారంలో రాజకీయ పార్టీలో ఉంటే అధికారులు సహకరిస్తారు, బిజినెస్ చక్కగా నడుస్తాయి, రైడ్స్ ఉండవు, పోలీస్ కేసులు ఉండవు, గతంలో ఉన్న అవినీతి అక్రమాలు వెలికితీత ఉండదు, అరెస్టులు ఉండవు, వేధింపులు ఉండవు అనే కారణం చేత అధికారంలో ఎవరుంటే వాళ్ళ వైపు వెళ్తూ ఉంటారు. జనరల్గా జరిగే ప్రక్రియ. కాకపోతే విచిత్రం ఎందుకు కానీ జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ పార్టీ పెట్టే కొత్తలో ఆ రోజుల్లో రాష్ట్రంలో కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది.
అవును.
కానీ రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబం మీద అభిమానంతో, జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రేమతోటి చాలామంది సీనియర్ నాయకులు తమ పదవులకి రాజీనామా చేసి జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి వచ్చారు.
ఓకే.
ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కొత్త రాజకీయ పార్టీ, అది ఎస్టాబ్లిష్ అవుద్దో లేదో ఇంకా తెలవదు. జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ పార్టీని నిలబెట్టుకోగలరో లేదో ఎవరికి తెలవదు. ఆ టైంలో కూడా అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇరవై కేసులు పడతా ఉన్నాయి, పదహారు నెలలు జైలు జీవితం. ఆ పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి నడవటానికి చాలామంది అప్పటి ఎమ్మెల్యేలు, మంత్రులు తమ పదవులకి రాజీనామాలు చేసి అధికారాన్ని వద్దనుకొని జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి వచ్చారు. అలా మొట్టమొదటి రాజీనామా చేసిన వ్యక్తి మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు.
ఓకే.
ఫస్ట్ రాజీనామా జగన్మోహన్ రెడ్డి గారి కోసం కాంగ్రెస్ పార్టీని వదిలేసిన మొట్టమొదటి వ్యక్తి. కానీ ఆ వ్యక్తి వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన కలదేగా వైసీపీ అనే పార్టీ ఎస్టాబ్లిష్ కావాలి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి. అయింది, తన కల నెరవేరింది.
ఓకే.
ఆ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారిని వదిలి జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించి ఇలాంటి రాజకీయ నాయకుడినా నేను సమర్థించింది, ఇలాంటి రాజకీయ నాయకులు ఆంధ్రప్రదేశ్కి అవసరం లేదు అనుకుని అధికారాన్ని వదిలేసుకుని మరి రాజీనామా చేశాడు, బయటకు వచ్చాడు.
ఉమ్,
తర్వాత కోటంరెడ్డి సీతారెడ్డి, సహజంగా కోటంరెడ్డి సీతారెడ్డి గురించి మనం ఏమనుకుంటాం, బతికున్నంత కాలం జగన్తోనే ఉంటాడు, అంత కరడు కట్టిన జగన్వాది, వైసీపీ వాది అనుకుంటాం.
ఉమ్, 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 ఉమ్,
కానీ అదే కోటంరెడ్డి అధికారం లేనప్పుడు జగన్తో నిలబడ్డ వ్యక్తి, అధికారం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పార్టీతో పడక వైసీపీకి రాజీనామా చేసి బయటకు వచ్చాడు.
ఉమ్, ఉమ్,
అంటే ఎక్కడ ప్రాబ్లం వచ్చింది? కష్టాల్లో, సహజంగా ఏంటంటే కష్టాల్లో ఉన్నప్పుడు మనతో తోడుగా ఉండరు, సుఖాల్లో ఉన్నప్పుడు మనతో తోడుగా ఉంటారు.
ఉమ్, అవును.
కానీ ఇక్కడ రివర్స్ జరిగింది. కష్టాల్లో ఉన్నప్పుడు తోడుగా ఉన్న వాళ్ళు సుఖాల్లో ఉన్నప్పుడు వదిలేసి వస్తున్న పరిస్థితి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు విజయసాయిరెడ్డి గారు ఉన్నారబ్బా, ఆ పార్టీలో నెంబర్ టూ, జగన్మోహన్ రెడ్డి గారి కేసులో ఏ టూ, జగన్మోహన్ రెడ్డి గారి జైలు మెట్టు.
అవును. ఉమ్, ఉమ్,
కానీ ఇలా రాజీనామా చేశాడుగా, రాజీనామా చేశాడుగా.
ఉమ్, అవును.
ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారిలో హ్యూమన్ బాండింగ్ మిస్ అయింది, ఆయన కలవాలంటే కోటరీ చెప్పాలి.
ఉమ్, ఉమ్,
నేను పార్టీని ఎస్టాబ్లిష్ చేసింది ఆయన, జగన్మోహన్ రెడ్డి గారిని ఆర్థికంగా ఎస్టాబ్లిష్ చేసింది ఆయన.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
సరే, ఇదంతా వదిలే. తల్లి చెల్లి, జగన్మోహన్ రెడ్డి గారి జైల్లో ఉన్నప్పుడు రాజకీయాలతో సంబంధం లేని ఇద్దరు ఇద్దరు ఆడవాళ్ళు రోడ్డు మీదకి వచ్చి షర్మిల పాదయాత్ర చేసింది, విజయమ్మ యాత్ర చేసింది.
ఉమ్, ఉమ్, అవును.
జగన్మోహన్ రెడ్డి గారికి సానుభూతి వచ్చిందంటే కారణం వాళ్ళిద్దరు.
ఉమ్,
రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు కూడా నీకు గుర్తుందో లేదో, షర్మిలని నినాదం ఇచ్చింది బై బై బాబు అని.
అవును.
ఆ నినాదం జనంలో భారీగా భారీగా వెళ్ళింది.
ఉమ్,
అంటే షర్మిల జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఎస్టాబ్లిష్ కావటంలో, పార్టీ నిలబెట్టుకోవటంలో, అధికారం రావటంలో చాలా క్రియాశీలక పాత్ర పోషించిన వ్యక్తి.
ఉమ్, ఎస్.
ఈవెన్ తల్లి విజయమ్మ కూడా.
ఉమ్,
ఇలా విజయం లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి రాజశేఖర రెడ్డి సానుభూతి అంతగా వచ్చేది కాదు.
ఉమ్,
కాబట్టి వాళ్ళిద్దరూ కూడా కష్టాల్లో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తోడుగా ఉన్నారు.
ఉమ్. అవును.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో వచ్చిన తర్వాత బయటకు నెట్టవేయబడ్డారు.
ఉమ్,
ఇలా వాళ్ళు బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారితో విభేదిస్తున్నారు.
ఉమ్,
అంటే సొంత చెల్లి చెల్లి కూడా జగన్మోహన్ రెడ్డి గారితో హ్యూమన్ బాండింగ్ మిస్ అయిందని విభేదించిన తర్వాత, ఆస్తుల కోసం గొడవలు పెట్టుకున్న తర్వాత, నెంబర్ టూగా ఆత్మగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి గారు కూడా వదిలేసి వచ్చిన తర్వాత, పదహారు నెలలు జైలు జీవితం జగన్మోహన్ రెడ్డి కోసం గడిపిన వ్యక్తి, అలాంటి వ్యక్తి కూడా వదిలేసి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి కోసం రాజీనామాలు చేసి కష్టాల్లో నష్టాల్లో వెన్నంటున్న వాళ్ళంతా రాజీనామాలు చేసి వచ్చిన తర్వాత ఇక వీళ్ళు ఉంటారు పక్కా అంటానికి ఎవరు లేరు.
ఉమ్, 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 ఉమ్,
ఇక ఎవరైనా వెళ్ళొచ్చు.
ఓకే. ఉమ్,
ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆ పార్టీలో number two number three leaders ఒక ఆయన, రాయలసీమలో చాలా పెద్ద లీడరు.
ఉమ్, ఉమ్,
కానీ అంతకన్నా కరడు కట్టిన జగన్వాదులు తల్లి చెల్లితో సహా నెంబర్ టూగా విజయసాయిరెడ్డితో సహా పార్టీ నుంచి పోయిన తర్వాత ఇక పెద్దిరెడ్డి గారు పూర్వం అంటానికి ఏముంది?
ఉమ్, ఉమ్,
కాబట్టి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, వాళ్ళ అబ్బాయి మిథున్ రెడ్డి గారు, తర్వాత వాళ్ళ సోదరుడు కూడా ఎమ్మెల్యేగా ఉన్నాడు.
ఉమ్,
వాళ్ళ ముగ్గురు కలిసి బీజేపీతో బార్గెనింగ్స్ నడుపుతున్నారు అని, చర్చలు నడుపుతున్నారని మొన్న ఒక రాజకీయ నాయకుడు, పెద్దిరెడ్డి గారు మాజీ కాంగ్రెస్ నాయకుడు, ఉన్న అనుబంధం రీత్యా మీరు కాంగ్రెస్ పార్టీలో తిరిగి రాండి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అని ఎవరు అడిగారట.
ఉమ్, ఉమ్, ఉమ్,
అడిగితే ఆయన చెప్పాడంట, చంద్రబాబు నాయుడు గారు ఏ పార్టీలోకి వెళ్ళమంటే ఆ పార్టీలోకి వెళ్తా అని చెప్పాడు.
ఆశ్చర్యకరమైన కామెంట్ కదా నిజానికి. వాళ్ళ పార్టీకి అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి, పెద్దిరెడ్డి గారికి సుదీర్ఘ రాజకీయ శత్రువు చంద్రబాబు నాయుడు.
ఓకే.
ఆ చంద్రబాబు నాయుడు గారు చెప్తే ఏ పార్టీలోకి వెళ్ళమంటే ఈయన ఆ పార్టీలోకి వెళ్ళటం ఏంటి అంటే పక్క చూపులు చూస్తున్నారు. పార్టీతో ప్రభుత్వంతో తగాద పెట్టుకుందాం అన్న ఆలోచనతో పెద్దిరెడ్డి గారు లేరు. ఎందుకు? ఆయన మీద భూ కబ్జాల కేసులు, వాళ్ళ కొడుకు మీద లిక్కర్ కేసులు. కాబట్టి ఈ కేసులో ఇరుక్కొని తన బిజినెస్ అన్ని లాస్ చేసుకొని భూములన్నీ ప్రభుత్వం స్వాధీనం చేసుకొని ఇవన్నీ ఇబ్బందులు ఎందుకు? ఏ అవసరాల కోసం అయితే వైసీపీ పార్టీలో ఉన్నానో అవసరాలు ఇలా రివర్స్ అవుతున్నాయి కాబట్టి నేను ఇక్కడ ఎట్టా విలువ ఉండదు కాబట్టి నేను మళ్ళీ తిరిగి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్దామా బీజేపీ పార్టీలోకి వెళ్దామా అంటే బీజేపీ పార్టీలోకి అంత ఈజీగా రానివ్వరు. ఎందుకంటే వాళ్ళ కూటమి పార్టీలో ఒక కండిషన్ పెట్టుకున్నారు, ఎవరిని చేర్పించుకోవాలనుకున్నా ముగ్గురు ఒక అండర్స్టాండింగ్ రావాలని. గతంలో బీజేపీలోకి చాలా మంది వైసీపీ నాయకులు విచ్చలవిడిగా చేరిపోయారు. అప్పుడు ఒక మీటింగ్ జరిగింది, అట్టా మీరు కేసులో ఉన్న అందరినీ చేర్పించుకుంటే ఎట్టా అని చెప్పేసి మీటింగ్ జరిగి మా మధ్యలో ఒక అండర్స్టాండింగ్ రాకుండా విచ్చలవిడిగా చేర్పించుకోవద్దు అనేటువంటి ఒక అండర్స్టాండింగ్ ఆ మూడు పార్టీలు వచ్చాయి. కాబట్టి ఇప్పుడు ఒక మొదట్లో డోర్లు ఈజీగా తెరిచారు కానీ ఇప్పుడు తెరవట్లే, ఏ పార్టీలోకి తెరవట్లే. అందుకని ధర్మాన సోదరులు కూడా బీ జనసేనలో చేరతామని ఎప్పటి నుంచో లాబింగ్ చేసుకుంటున్నారు, కానీ కుదరట్లే. ఇప్పుడు బాణ శ్రీనివాస్ రెడ్డికి ఈజీ అయింది మొదట్లో జనసేనలోకి వెళ్ళటం, కానీ ఇప్పుడు వస్తాం అనుకున్న వాళ్ళకి అంత ఈజీ కావట్లే. వైసీపీ పార్టీ నుంచి ముగ్గురు ఎమ్మెల్యే రెడీగా ఉన్నారు జనసేనలోకి రావటానికి, ఒక ఇద్దరు ఎమ్మెల్యే రెడీగా ఉన్నారు టీడీపీలోకి రావటానికి, కానీ వీళ్ళు డోర్ తెరవట్లే. ఎందుకంటే ముగ్గురు ఒక అండర్స్టాండింగ్ వచ్చిన తర్వాత చేరికల మీద మాట్లాడుకుందామని వీళ్ళ ఆలోచన వీళ్ళు ఉన్నారు. కాబట్టి ఒకప్పుడేమో ఈజీగా జరగలిగారు, ఇప్పుడు కొద్ది కష్టం. అయితే ఇప్పుడు వైసీపీ నాయకులు కొత్త ప్లాన్ వేస్తున్నారు. ఇప్పుడు సహజంగా ఏంది, జనసేనలోకి రావటానికి, బీజేపీలోకి రావటానికి, టీడీపీలోకి రావటానికి ముగ్గురు ఒప్పుకుంటేనే రావాలనేది కండిషన్ పెడుతున్నారు కదా. వాళ్ళు వాళ్ళకి మన మీద కోపం ఉంది, మనం చేసిన ఏకశకాలు కూడా అట్లా ఉన్నాయి కాబట్టి రానివ్వరు. కాబట్టి ఏం చేద్దాం, కొత్త ప్లాన్, కాంగ్రెస్లోకి వెళ్ళిపోదాం. కాంగ్రెస్లో పోయి వైసీపీని టార్గెట్ చేద్దాం. వైసీపీని టార్గెట్ చేస్తే వైసీపీ ఓటు బ్యాంక్ బ్యాంక్ అంతా ఎవరిది?
కాంగ్రెస్.
కాంగ్రెస్. తిరిగి కాంగ్రెస్కి ఓటు బ్యాంక్ వస్తుంది. ఒక రావట్లేదు, కాంగ్రెస్ పికప్ కావట్లేదు, కాంగ్రెస్ పార్టీలో ఉండి వైసీపీని టార్గెట్ చేస్తుంటే కూటమి పార్టీలు కొన్న కోపం వైద్యుగా మా మీద, అప్పుడు జనసేనలోకి టీడీపీలోకి బీజేపీలోకి వెళ్దాం.
ఓకే.
ఇవాళ వైసీపీ పార్టీ నుంచి వస్తే డోర్ డెరవరు కాబట్టి, అంటే ఈ ఈ రోడ్లో వస్తే డోర్ డెరవరు కాబట్టి ఈ రోడ్లో వద్దు, పక్క రోడ్డు నుంచి దొంగ దొడ్డిదారు నుంచి వచ్చి మళ్ళీ ఇక్కడ చేద్దాం.
So Y C P to via Congress to B J P or Janasena or T D P,
అంతే అంతే. ఆ రకమైన ఆలోచనతో ఇప్పుడు ధర్మాన సోదరు కాంగ్రెస్ వైపు చూస్తున్నారు.
రైట్.
తర్వాత దువ్వాడ శ్రీనివాసు అతను జనసేన కోసం చూస్తున్నాడు, కానీ తిట్టింది తిట్టి తిట్టకుండా తిట్టాడు గతంలో పవన్ కళ్యాణ్, ఎందుకు రాణిస్తారు? అందుకని కాంగ్రెస్కి వెళ్ళి అక్కడ వైసీపీని టార్గెట్ చేసి అవసరమైతే ఒకటి రెండు సార్లు పవన్ కళ్యాణ్ బోడి మళ్ళా కొద్దిగా మంచిగా మంచిగా చేసుకొని పాత విషయాలన్నీ మర్చిపోయిన తర్వాత మళ్ళీ జనసేనలో జాయిన్ అవుతాను వాళ్ళ ఆలోచన. అంటే వీళ్ళు ఆహ్వానిస్తారో లేదో తెలియదు, వాళ్ళైతే ప్లాన్ గీసుకుంటున్నారు. ఇప్పుడు తమ్మినేని సీతారాం అన్నాడు, తమ్మినేని సీతారాం స్పీకర్గా ఉన్నాడు, రాజ్యాంగబద్ధ పదవిలో ఉండి కూడా చంద్రబాబు నాయుడు ఉద్దేశించి ఇస్తారైతే మాట్లాడారు ఆ రోజు.
కానీ ఇవాళ జనసేనలోకి రానివ్వరు రానివ్వరు కాబట్టి వై కాంగ్రెస్ వైపు ఎత్తుకుందాం అనేటువంటి ఆలోచనతో కాంగ్రెస్ వైపు వెళ్తున్నాడు అని చెప్పి సమాచారం. లేదా వీళ్ళు అనుకుంటుంది ఒకటి, వైసీపీలో ఉంటే మన పెద్దరికానికి గౌరవం లేదు. ఇప్పుడు బొత్స సత్యనారాయణ ఉన్నాడబ్బా, మొన్న అసెంబ్లీలో చూసావు నువ్వు, గవర్నర్ ప్రసంగం అప్పుడు వైసీపీ ప్లే కార్డు ప్రదర్శిస్తూ గవర్నర్ పోడియం దగ్గర ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆందోళనలో కూర్చోరా, నా స్థాయి కాదనుకున్నాడు, తన వెనకాల ఉండి ఎమ్మెల్యేని కూర్చో ఎమ్మెల్సీని కూర్చోబెట్టిండు. అదే బొత్స గారు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారితో పాటు పక్కన ఉన్నాడు. ఎందుకంటే నేను సీనియర్ నాయకునే కదా, నేను ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రి స్థాయి క్యాండిడేట్, నేను పీసీ అధ్యక్షుడిగా పనిచేసిన నేను, ఉమ్మడి రాష్ట్రంలో మంత్రిగా చేసిన నేను, జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లో రాకముందే నేను మంత్రిని, ఎమ్మెల్యేని, ఎంపీని రకరకాలుగా చేశాను నేను. సో నా స్థాయి పెద్దది కాబట్టి నేను కూడా పోయి పోడియం ముందు కూర్చోవడం బాగోదు అని చెప్పేసి ఆయన కూడా కూర్చుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదో తిట్టి పంపించినట్టు ఆ రోజు విజువల్స్లో కనపడింది. మొన్న కూడా ఆయన ఆరోగ్యం బాగాలేదు, నేను ఈ వెన్నుపోటు దినోత్సవంలో పాల్గొనేనంటే నువ్వు పాల్గొవాల్సిందే అన్న, అటెట్టా నేను ఎమ్మెల్సీ చేసి ఫ్లోర్ లీడర్ చేస్తే నువ్వు పాల్గొనంటే ఎట్టా అని చెప్పేసి పోర్ చేసి పంపించాడు అనేది బయటకు వైరల్ అయింది. జగన్ బొత్స సత్యనారాయణ గారు స్లో పడిపోవటం అని మనం చూసాం. సో అక్కడ సీనియారిటీ పెద్ద విలువ ఉండదు. మరి జగన్మోహన్ రెడ్డి గారు లేరుగా, జగన్మోహన్ రెడ్డి గారు లేరు కానీ అవతల వాళ్ళు మాత్రం పోరు చేసి పంపించారు. అంటే ఈ పార్టీలో ఉంటే మన గౌరవం ఉండదు అనేటువంటి ఒక ఆలోచనలో వాళ్ళు ఉన్నారు అనేటువంటి. ప్రత్యేకించి ఎమ్మెల్యేలు అయితే అసెంబ్లీకి పోనివిట్ట, అసెంబ్లీకి పోనిట్ట ఏ ఎమ్మెల్యే ఏం కోరుకుంటాడబ్బా, అసెంబ్లీలో కూర్చోవాలి, రాష్ట్రంలో అన్ని ఛానల్స్ టెలికాస్ట్ చేస్తూ ఉంటాయి, రాష్ట్రంలో అందరూ చూస్తారు, అరే పలానా ఎమ్మెల్యే దగ్గర ఏం సబ్జెక్ట్ ఉందిరా అనుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు నియోజకవర్గంలో మాట్లాడానుకో ఆ నియోజకవర్గంలో పేపర్లు కవర్ చేస్తాయి, జిల్లా కేంద్రంలో మాట్లాడనుకో ఆ జిల్లా వరకు వార్త వైరల్ అవుతుంది. కానీ అసెంబ్లీలో కూర్చొని మాట్లాడితే రాష్ట్రం మొత్తం వైరల్ అవుతారు వాళ్ళు. రెండోది ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత అసెంబ్లీలో కూర్చోవాలి, అక్కడ మహామహులు కూర్చున్నాడు, ఒకప్పుడు ఎన్టీఆర్ గారు కూర్చున్నారు, పుచ్చలపల్లి సుందరయ్య గారు కూర్చున్నారు, వీళ్ళంతా పెద్ద పెద్ద వాళ్ళు కూర్చున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఎక్కడి నుంచి కూర్చొని శాసనాలు చేస్తారు ముఖ్యమంత్రిగా ఉండి, పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ కూర్చుంటారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏ అసెంబ్లీ నుంచి పరిపాలన కొనసాగించారు ముఖ్యమంత్రిగా, ఆ అసెంబ్లీలో మేము కూడా కూర్చోవాలని సగటు ఫస్ట్ టైం అయిన ఎమ్మెల్యేకి ఉంటుంది కదా. వాళ్ళు అంత కష్టపడి డక్కా ముక్కిరి తిని ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకొని ఎమ్మెల్యే గెలిచింది అక్కడ కూర్చోవడం కోసమే కదా. అక్కడ కూర్చొని నా నియోజకవర్గంలో ప్రజలు ఇది కోరుకున్నారు, నాకు తీర్చండి అని అడగడం కోసం కదా, జరిగే చట్టాల్లో తను ఇన్వాల్వ్ కావటం కోసం కదా. అలాంటిది అసెంబ్లీకి వెళ్ళొద్దు అంటే ఈ ఎమ్మెల్యేకైనా కొద్దిగా హార్ట్కి ఇబ్బంది ఉంటుందిగా. ఆ పరిస్థితుల్లో వైసీపీ ఎమ్మెల్యేలు తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారు అని, వీళ్ళు డోర్ తెరవట్లేదు కానీ డోర్ తెరిస్తే ఇమీడియట్ గా గోడ దూకడానికి సిద్ధంగా ఉన్నారు అనేటువంటి ఆలోచనతో వైసీపీ పార్టీలో నడుస్తూ ఉంది. అయితే డైరెక్ట్ గా డోర్ తెరవకపోతేనేమో వయా కాంగ్రెస్ రావాలి, తెరిస్తేనేమో డైరెక్ట్ గా ఆ పార్టీలోకి వెళ్ళాలని ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తా ఉంది.
రైట్ అన్న, thank you thank you so much.